శ్రీ దక్షిణామూర్తయే నమః.
తాళనం గణపతి, తాళనం గణపతి, తాళనం మహాగణ.
శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హర పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శతాబ్దే.
శివాశరభ్యాజాతవదజానోరుద్రమణయా ప్రయాణస్థలభాషందమయామిషందామిజామిషీః శివాంగిర్పదాంగురమాహిగోసే పురుషం జగతు యథాన సర్వమిద్యగతశ్వగో సుమనాసదు అహేకృష్ణ సర్వాణ్యం భయం సర్వాష్టజాతధాన్యः దేవాగో రుద్రామిదో దివ్యశిలాతః ప్రశోమేషామోహేన ధీమహే. ఉదయనం గోపాదృషण्णదృషण्णదహార్యः నమో శరీరగ్రీవాయ సహస్రాక్షాయ దేవిషే ప్రపంచకర్మణభయోరాత్మయోధ్యా.
అవదర్శ
ముఖాశివోన
విశ్వతః
తస్యేశవాపరస్య
యాతే సర్వేణిష్టమహస్తే నమోపదే నమః. నమస్తే అస్మాయుధాయానాదిదా సింహదే పరిజ ధన్వనో హేతిరస్మాన్ వృణంతు విశ్వతః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంధకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. పదయే నమో నమ ఉచ్చేర్ఘోషాయ నందనదేవ క్రీడాపదయే నమో నమః చంద్రవేకాశామదే సత్వనామదయే నమః. నమః సహమానాయ వ్యాధిన వ్యాధిని నాపదయే నమో నమః భగవాన్ శంకరే సేనానాం పదయే నమో నమో శంకరే శతపదస్కరానామదయే నమో నమో అవజయ ప్రపంచదేస్తారూణామదయే నమో నమో జనమే పరిధరాయారణ్యానామదయే నమో నమః జగదేవాసత్యామదయే నమో నమః పదయే నమో నమో విఘ్నేశ్వరే పదయే నమో నమః శివజ్యోతిన్ భావిపేట నమో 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 భానేభ్య ప్రతిదానేభ్యశ్చ నమో నమః ఆదిత్యజ్యోతిభ్యశ్చ నమో నమః జ్యోతిభ్యశ్చ నమో నమః ఆసీనేభ్యశ్చ నమో నమః జ్యోతిభ్యశ్చ నమో నమః తిష్ఠ జ్యోతామభ్యశ్చ నమో నమః సమాభ్య సమాభ్యశ్చ నమో నమః నమో నమః నమో భవాయ రుద్రాయ నమః శరణాయ పశుపతయాయ నమో నీలగ్రీవాయ నమః కవర్తినే ధర్జప్తకేశాయ నమః సహస్రాక్షాయ శతధన్వనే నమో త్రిషాయ విష్టాయ నమో వీరుత్తమాయ శేషమదే నమో రత్నాయ నమో మనాయ నమో బృహతే నమః శ్రీయతే నమో వృద్ధాయ సమర్థాయ నమో అగ్రజాయ ప్రథమాయ పాశవేయ విజయాయ నమః శీఘ్రాయ దీర్ఘాయ నమః ఊర్జాయ యావద్వన్యాయ నమః ప్రసజ్జాయ దుర్దీప్యాయ నమో జ్యేష్ఠాయ కనిష్టాయ నమః పూర్వజాయ చ ప్రజాయ నమో మధ్యమాయ చ ప్రగల్భాయ నమో జగన్యాయ రుద్రాయ నమో ధర్యాయ నమో మోజాభ్యాయ వృక్షేభ్యాయ చ నమో భర్యాయ కళ్యాయ నమః శ్లోకాయ నమః సాన్యాయ నమో మన్యాయ వృక్షాయ నమః శవాయ చ ప్రతిశ్రవాయ చ నమః ఆశిషాయ కాశినాయ నమః అర్జునాయ నమః నమో వరుణాయ నమో రుద్రాయ చ నమో బిల్బిలాయ సర్వేదాయ నమో శంకరే శేషదేవతే నమః శ్రీకృష్ణే వేదాయ నమః సాధనాయ సుధన్మనే నమః సుంచాయ జగత్యాయ భక్తాయ ద్రీభ్యాయ వసూద్యాయ రస్యాయ నమో నాభ్యాయ వైహంతాయ మకూభ్యాయ చ భక్త్యాయ అవశ్యాయ నమో మేఘాయ నమో హింద్రాయ నమో మోవాద్యాయ నమో వాద్యాయ నమో. ఓం హర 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 నమ సోమాయ రుద్రాయ నమ సామ్రాయ దారుణాయ నమ శంగాయ నమ శుభదే నమ ఉగ్రాయ దీపాయ.
ధన్వాని తన్మసి ధన్మసి.
ఓం ద్రావే అందస్వదే దరిద్రన్నీలలోహితా యాదే రుద్రశివాదనా శివా విగ్రహ వేషతి ప్రణామో రుద్రామేశ్వర రాజనమసామిదేవతే మానవ మహాత్మమాన భగవాన వృక్షం భగవాన వృక్షదో.
ధన్వాని తన్మసి.
గంగాజలాభిషేక స్నానం సమర్పయామి. సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రవాన్ సభోమిం విశ్వదావ్రత్వ
మా చక్కెర తెచ్చారమ్మా? చక్కెర చక్కెర ఇంటి దగ్గర ఉందా? చక్కెర తెప్పి మా చక్కెర తీసుకురా బావా.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానే స్వాహా స్వాహా. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే स्वाहा स्वाहा। ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానే స్వాహ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానే స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానే స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానే స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే గణపతయే వరవరద సర్వజనం మే
శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. గురవే సర్వలోకానాం విషయే భవరో దక్షిణామూర్తయే నమో నమః. గురవే సర్వలోకానాం విషయే భవరోగిణాం విషయే జ్ఞానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. స్వామి మీరేనండి, రెడీ చేసుకోండి.
వచ్చేయాలి, మీరు వచ్చేయాలి, సమయం అవుతూ ఉన్నది. ఓకేనా? ఆ యొక్క దక్షిణామూర్తి యంత్రాన్ని శిరస్సులో ఉంచుకుని ఆలయ ప్రదక్షిణం చేస్తారు మొట్టమొదటిగా. ఆ ప్రదక్షిణం కాగానే మొట్టమొదటిగా యంత్రస్థాపన జరుగుతుంది. ఆ యంత్రస్థాపనే సుముహూర్తము. అయినటువంటి పిమ్మట మీకు సరిగా 5 నుంచి 10 నిమిషాల సమయం ఇస్తారు. మీ చేతిలో నవరత్నాలు, పంచలోహాలు ఇత్యాది పదార్థములు ఉన్నటువంటి ఎడల ఆ ఘట్టంలో వేసుకోండి. ఆ వేసుకున్నటువంటి పిమ్మట సరిగా 11 గంటల 16 నుంచి 20 నిమిషాల మధ్య మీద దక్షిణామూర్తి యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. అది కూడా ఆలయ ప్రదక్షిణం చేస్తూ ఆ దక్షిణ భాగంలో దక్షిణాభిముఖంగా పరమేశ్వరునికి దక్షిణ భాగంలో దక్షిణాభిముఖంగా దక్షిణామూర్తి ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ ప్రతిష్ఠ అయినటువంటి పిమ్మట శాంతి ప్రతిష్ఠ పౌష్టిక హోమాలు జరుగుతాయి. అయినటువంటి పిమ్మట మహాపూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. ఆ మహాపూర్ణాహుతి కార్యక్రమంలో మనమంతా పూర్ణాహుతి ద్రవ్యాలు ఏమైనా తెచ్చుకుని ఉంటే అందరూ వేయవచ్చును. అది నేను సమయం చెప్తాను, ఆ సందర్భంలో వేసుకునవచ్చును. పిమ్మట స్వామివారికి ప్రోక్షణ జరుగుతుంది. ఆ ప్రధాన కలిశంలో ఉండేటువంటి తీర్థమంతయు స్వామివారికి అభిషేకం జరుగుతుంది. ఆ అభిషేక జలాన్ని మన మీదకి ప్రోక్షణ చేస్తారు. అదే మహాకుంభాభిషేకము. దాని తర్వాత అగ్నిహోత్ర రక్ష పెడతారు. ఆ అగ్నిహోత్ర రక్ష పెట్టి వేదాశీర్వచనం జరుగుతుంది. ఆ వేదాశీర్వచనంతో కూడి కార్యము పరిసమాప్తమవుతుంది. అర్చన హారతి. దేవాయ నమః, దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతో దేవాయ నమః, అవస్య దేవస్య పత్నే నమః, సర్వస్య దేవస్య పత్నే నమః, దేవస్య పత్నే నమః, మేధా దక్షిణామూర్తి దేవతాయ నమః. మేధాం సమర్పయామి.
ధూపమాఘ్రాపయామి.
దీపం దర్శయామి, సాధయామి, జాగ్రత్త సాధయామి. దీపం దర్శయామి. ధూపదీపాదికం పరికల్పయామి. గాయత్రీ పురస్తాద్యపదదాతి తేజో why Gayatri తేజ ఏవ ముఖతో ధత్తే. అగ్నిరాయుష్మాన్ సవనస్పతిభిరాయుష్మాన్ తేన త్వాయుషాయుష్మంతం కరోమి.
సోమాయుష్మాన్
సహౌషధీభిరాయుష్మాన్ తేన త్వాయుషాయుష్మంతం కరోమి. యజ్ఞ ఆయుష్మాన్ సదక్షిణాభిరాయుష్మాన్ తేన త్వాయుషాయుష్మంతం కరోమి. దేవాయుష్మంతస్యేవ తేనాయుష్మంతస్తేన త్వాయుషాయుష్మంతం
కరోమి. శతాయుధాయ
శతవీర్యాయ శతోదయే అభిమాదశాయే శతం యో నత్తరతోజీతానిందో నేషతుదుర్గాని విశ్వా. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. ఆనందమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. నమస్కారం చేసుకోండి. చెప్పండి. జలరూప జలావాస జలరూప జలప్రియే జలమధ్యే మహాదేవ ఆసంకురు మహేశ్వర జలరూప జలావాస జలరూప జలప్రియే జలమధ్యే మహాదేవ వాసంకురు మహేశ్వర జలరూప జలావాస జలరూప జలప్రియే జలమధ్యే మహాదేవ వాసంకురు మహేశ్వర జలరూప జలావాస జలరూప జలప్రియే జలమధ్యే మహాదేవ వాసంకురు మహేశ్వర కార్తీక దామోదర స్వామినే నమః. నమస్కారాన్ సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. నమస్కారం చేసుకోండి. అయినా ఇట్లంతా వచ్చేయాలి, అంతా జనాభా అంతా ఇట్లా వచ్చేయాలి.
ఓం గురవే సర్వలోకానాం కుశలే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. శ్రీ దక్షిణామూర్తయే. మాల్యాదిశ్రీకాంతిదశతే తథా సర్వా వ్యవస్థామపి వ్యావృత్తः సమానమర్థమంతికారయా వజ్రయా.
లేట్ అయింది, జరగాలి.
సేనాస్య శ్రవణాత్ తథా ధ్యానాచ్చ సంకీర్తనాత్ సర్వాత్మాత్మ మహావిభూతి సాహితాం సాధ్యీశ్వరత్వం సతః సిద్ధ్యంతే తత్పునా ప్రజాత పరిణా.
త్వరగా రావాలి. మీరు ముందుగా తీసి పెట్టుకోవాలి. విగ్రహం వేయడం రావాలి. త్వరగా రావాలి. త్వరగా రావాలి, కానియాలి.
విగ్రహం తీసుకొస్తాను.
ఆ విగ్రహం తీసుకొస్తున్నారు, త్వరగా రావాలి, జరగాలి. అందరూ అడ్డుగా వెళ్ళాలి, ఇక్కడే ఉండాలి, అడ్డుగా ఉండండి.
కోటి
కోటి వాయించమయ్యా.
ఆచార్యేభ్యో దక్షిణామూర్తి హర పార్వతీపతయే, హర పార్వతీపతయే, హర పార్వతీపతయే. జయ జయ శంకర, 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 హర హర శంకర, జయ జయ శంకర, హర హర శంకర, శంకర జయ జయ శంకర, హర హర శంకర, జయ జయ శంకర, హర హర శంకర, హర హర శంకర, జయ జయ శంకర.
తీసుకో తీసుకో తీసుకో.
హర హర శంకర జయ జయ
దక్షిణామూర్తి భగవానికి. రుద్దు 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 రుద్దు
హర నమః పార్వతీపతయే.
రుద్దు రుద్దు. దక్షిణామూర్తి భగవానికి. చిన్నగా చిన్నగా పక్కొచ్చి పక్కొచ్చి ఇంకా మళ్ళీ బుద్ధురా మళ్ళీ బుద్ధురా.
తీసుకొని
దక్షిణామూర్తి భగవానికి, దక్షిణామూర్తి భగవానికి, దక్షిణామూర్తి భగవానికి, దక్షిణామూర్తి భగవానికి.
నమస్కారం చేసుకొని
పక్కొచ్చేసి
విగ్రహం పెట్టేసిన తర్వాత ఎవరు తాకకూడదు. అయ్యేంత వరకు, కుంభాభిషేకం అయ్యేంత వరకు కూడా ఆ విగ్రహాన్ని ఎవరు తాకకూడదు.
కదిలించకూడదు. ఇంకా దయచేసి కదిలితే మళ్ళీ మనకే దోషం, అది పాపం మనకేను.
ప్రశాంతంగా దర్శనం చేసుకొని ఒక ప్రదక్షిణం గావించి తిరగాల బయట పెట్టేసి మిగతా సాత్విక హోమాలు ఉంటాయి, ఆ హోమాలన్నీ కూడా జరుగుతాయి.
పైన ఈ విధంగా తాకండి. అంతే అంతే అంతే, చాలు చాలు చాలు.
అక్కడ మీరు ఉండాలి స్వామి,
అంతే అమ్మా, ఇక్కడే ఉన్నానమ్మా తల్లి, బంగారు తల్లి, ఇక్కడే ఉన్నా, ఇక్కడే పోరా.
లేకపోతే అందరూ ఎవరిష్ట ప్రకారం.
విగ్రహం బయటనే ఊరికనే తాకాలి, ఇది తాకకూడదు, దూరంగానే దండం పెట్టుకోండి. విగ్రహం కదలకూడదు,
నానా విగ్రహం తాకని అసలు ఎవరు తాకలేవు.
తాకనీయట్లేదు, తాకనీయట్లేదు.
మా విగ్రహం ఎవరు తాకకండి నాన్న.
రావాలి, నమస్కారం చేసుకో, దక్షిణామూర్తిని రావాలి. దయచేసి త్వరగా, దయచేసి ఎవరు ఆలస్యం చేయొద్దు తల్లి, బంగారు అందరు రావాలి త్వరగా. దక్షిణామూర్తి నమస్కారం చేసుకొని కదలాలి తల్లి.
ఎవరు కూడా దయచేసి తాకద్దు.
అయిపోయిందా? అంతే కదా.
ఇంకా ఎవరు నవరత్నాలు పంచలోహాలు ఎవరు వేయొద్దు, ఇంకా అయిపోయింది. మీకు ఇచ్చిన అవకాశం అయిపోయింది. నవరత్నాలు పంచలోహాలు ఇంకెవరు వేయొద్దు. విగ్రహం తాకకుండా చక్కగా నమస్కారం చేసుకుని పక్కగా వచ్చేయండి దయచేసి. గురుగారు బస్తి బయలుదేరి
నాయన అందరూ బయటకు వచ్చి వీలున్నంత వరకు బయటకు వచ్చేసేయండి చక్కగా.
అంతే అంతే
హోమాలన్నీ మంత్రాలే కాబట్టి చక్కగా బయట కూర్చొని కూడా వినొచ్చు.
సార్. కొంత దయచేసి త్వరగా రావాలి, తప్పుగా భావించదు ఎవరు కూడా. దయచేసి త్వరగా రావాలి, త్వరగా దండం పెట్టుకుని త్వరగా వచ్చేయాలి.
వీలున్న వాళ్ళు బయట కూర్చొని ఆ మంత్రాలు వింటూ ఉండండి. మనకి వసతి తక్కువగా ఉంది కాబట్టి చూసుకుని అనేసి
దండం పెట్టుకున్న వారు త్వరగా వచ్చేయాలి. దండం పెట్టుకుని త్వరగా వచ్చేయాలి. దయచేసి ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. త్వరగా త్వరగా కదలాలి. బేల్దారు బేల్దారు అంటే బేల్దారు రమ్మను, బేల్దారి
నాయన బేల్దారు ఒకసారి సిమెంట్ కలవ తీసుకొని వచ్చేసి లోపలికి ఒకేసారి.
బేల్దారు రమ్మని చెప్పండి. బేల్దారి వస్తున్నాను సార్. గురుగారు అయిపోయింది.
దీపాలు పెట్టేటువంటి వాళ్ళు సాయంకాలం పెట్టుకోండి. ఇంకా ఇప్పుడు పెట్టి పక్కన వాడిని ఇబ్బంది పెట్టి వాడి బట్టలు ఏమైనా కొంచెం తగిలి వాడు మళ్ళా గీయపడి పాపం, పక్కన వాడికి మనం అంటించినటువంటి పాపము, ఇవన్నీ మనకే. కాబట్టి సాయంకాలం చేసుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. దీపం ఇప్పుడే పెడితే శివుడు మీకే వరం ఇచ్చాడు గొప్పగా. దీపం ఎప్పుడు పెట్టినా వరం ఇస్తాడు ఆయన. కాబట్టి అది గమనించుకొని సాయంకాలం కూడా వెలిగించుకోండి.
చొక్కా ఇప్పాలి దేవస్థానం చొక్కా ఇప్పాలా అంతే. శవమాల వేసుకోవాలి, ఏపమాల వేసుకోవాలి. ఖచ్చితంగా శరణాలు ఎప్పుడెప్పుడు ఎప్పుడే చొక్కా ఇప్పేస్తున్నారా? భగవంతుడు సన్నిధిలో చొక్కా ఇప్పేసి ఉండాలా? మా దండం పెట్టుకొని త్వరగా వచ్చేసేయాలి దయచేసి. ఫోటోలు ఏది సార్ మళ్ళీ తీసుకుంటారు దయచేసి.